So right friends, first మనము ప్లాన్ ప్రెజెంటేషన్ లోకి వెళ్ళిపోదాము. అందరికీ హార్ట్లీ welcome అండి. ASK Pickles లోకి మీ అందరికీ స్వాగతం అండ్ అలాగే సుస్వాగతం. ఇక్కడ మనము ప్లాన్ ప్రెజెంటేషన్ తో స్టార్ట్ చేసుకుందాము. తదుపరి ప్లాన్ ప్రెజెంటేషన్ పూర్తయిన తర్వాత కాన్సెప్ట్ లో ఉన్న డౌట్స్, మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానివ్వండి, ప్రతి ఒక్కరూ నిర్మోహమాటంగా ఇక్కడున్న సందేహాలన్నిటినీ మీరు తెలియజేయగలుగుతారు. సో మీకు ఎలాంటి సందేహం ఉన్నా కానివ్వండి, ప్రతి ఒక్కరూ సూటిగా మాట్లాడండి. అండ్ క్వశ్చన్ ఏంటంటే చాలా చక్కగా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఒక్క అవకాశమే ఇస్తాను. ఆ అవకాశాన్ని మీ ప్రశ్న అనేది పూర్తి చేసుకోవడానికి రెండు నిమిషాల వ్యవధిస్తాను. ఆ రెండు నిమిషాల వ్యవధిలో మీ ప్రశ్న అనేది పూర్తిగా కంప్లీట్ అవ్వాలి. నా సమాధానం అనేది రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాల్లో మీ ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. సో కాబట్టి అందరూ మీ ప్రశ్న ఏదైతే ఉందో అది చాలా సూటిగా ఉండాలి అండ్ అందరికీ అర్థమయ్యే విధంగా ఉండాలి. అలాంటి ప్రశ్న అయితేనే నాకు తెలియజేయండి. మల్టిపుల్ క్వశ్చన్ అనేది దయచేసి ఎవరు కూడా అడగొద్దు. ఒక ప్రశ్నకి సమాధానం దొరికిన తర్వాత మళ్ళీ మళ్ళీ అదే ప్రశ్నని నన్ను తెలి నన్ను అడగటానికి ఎవరు కూడా దయచేసి ప్రయత్నించొద్దు. సో మనం మొదటిగా ప్లాన్ ప్రెజెంటేషన్ స్టార్ట్ చేసుకుందాం. ఈ ప్లాన్ ప్రెజెంటేషన్ లో భాగంగా మన యొక్క కంపెనీ ఎలా స్టార్ట్ అయింది, ఇక్కడ ఇన్కమ్స్ ఎలా ఉంటాయి, ఎవరి వన్కి ఎవ్రీ పర్సన్ కి ఇక్కడ ఇన్కమ్ జనరేషన్ అవుతుందా అవదా, కంపెనీ ఎన్నాళ్ళ వరకు ఉంటుంది, అలాగే కంపెనీ యొక్క లాభాలు ఏంటి, మన యొక్క ఆ ఇక్కడ పర్చేజ్ చేస్తున్న దాని మీద మనకి ఎంత ఆదాయం వస్తుంది అనే విషయాల గురించి ప్రతి ఒక్కరం కూడా చక్కగా తెలుసుకుందాము. దాని గురించి ఫస్ట్ ప్రెజెంటేషన్ పూర్తి చేసుకున్న తర్వాత క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, దాని గురించి మనం మాట్లాడుకుందాం. So welcome to S K family అండి, అందరికీ స్వాగతం అండ్ సుస్వాగతం. ఇక్కడ మనం చేయాల్సిన వర్క్ ఏంటంటే ఎవ్రీ మంత్ ప్రతి నెల మనం గడిచిన కాన్సెప్ట్ లో చాలా రకాలుగా చూసాం. వేల రూపాయల ఇన్వెస్ట్మెంట్ చేసాము, వేల రూపాయల కాన్సెప్ట్ లో మనం పార్టిసిపేట్ చేసాం. అవన్నీ కాదండి, ఇక్కడ ఏంటంటే ఏఎస్కే ఫ్యామిలీ అడుగుతున్న ఒకే ఒక కండిషన్, ఎవ్రీ మంత్ మీరు వన్ కేజీ పికెల్ పర్చేజ్ చేయాలి. వన్ కేజీ పికెల్ కాస్ట్ ఎంత అండి? Thousand rupees. ఆ థౌజండ్ రూపీస్ కాస్ట్ అనేది మీరు బయట మార్కెట్లో కంపేర్ చేయండి, అలాగే ఏఎస్కే ఫ్యామిలీలో కంపేర్ చేయండి. అక్కడ ప్రైస్ సేమ్ ఉంటుంది, ఇక్కడ ప్రైస్ సేమ్ కంపల్సరీ సేమ్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. ఇలా సేమ్ ఆ సేమ్ ప్రొడక్ట్ అనేది మన బయట మార్కెట్లో ఒకే విధంగా ఉండి మన దాంట్లో కూడా ఒకే విధంగా ఉండి మనకింత హ్యూజ్ ఇన్కమ్ ఎలా ఇస్తుంది కంపెనీ అని చెప్పేసి మనకు డౌట్ రావచ్చు. మీరు ఒకసారి బయట మార్కెట్లో ఉన్న ప్రొడక్ట్ అనేది తీసుకొని చూసుకుంటే అక్కడ నైన్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. దాని మేకింగ్ కాస్ట్ అనేది మారిపోతుంది. ఎందుకంటే అక్కడ డిస్ట్రిబ్యూషన్షిప్ ఉంటుంది, డీలర్షిప్ ఉంటుంది, అలాగే ఆ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, వివిధ రకాలుగా దాని మీద బర్డెన్స్ అనేవి ఉంటాయి. ఆ బర్డెన్స్ అన్నింటినీ చూసుకొని ఆ కాస్ట్ అనేది హ్యూజ్ ఆఫ్ అమౌంట్ గా మారిపోతుంది. కానీ ఇక్కడ ఏఎస్కే ఫ్యామిలీ ఏం చేస్తుందంటే ఓన్లీ మేకింగ్ కాస్ట్ మాత్రమే తీసుకుంటుంది. మేకింగ్ కాస్ట్ తో పాటుగా తను కూడా ఒక మెంబర్షిప్ తీసుకొని ఆ మెంబర్షిప్ యొక్క వచ్చే ఆదాయం మీద మాత్రమే కంపెనీ రన్ అవుతుంది. అలాగే ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అనే దిశగా మనకి ప్లాన్ ప్రెజెంటేషన్ లో భాగంగా వివిధ రకాలుగా మనకు ఇన్కమ్, ఒక మంచి ఇన్కమ్ ఆదాయాన్ని కంపెనీ అనేది తయారు చేయడం జరిగింది. సో దీంట్లో ఫస్ట్ మనం పార్టిసిపేట్ చేయాలంటే వెయ్యి రూపాయలతో మొదలవ్వాలండి. ఈ వెయ్యి రూపాయలకి మనకి ఇచ్చే ప్రోడక్ట్ ఏంటంటే థౌజండ్ రూపీస్ కి ఒక వన్ కేజీ వచ్చేసరికి చికెన్ పికిల్ మనకు రావడం జరుగుతుంది. ఈ వన్ కేజీ చికెన్ పికిల్ కి మనం చేస్తున్న ఇన్వెస్ట్మెంట్ థౌజండ్ రూపీస్. ప్రతిరోజు ముప్పై మూడు రూపాయల వరకు మనం ఇక్కడ మన ప్రొడక్ట్ ముప్పై మూడు రూపాయలు అండి, ఎవ్రీడే థర్టీ త్రీ రూపీస్. ఈ థర్టీ త్రీ రూపీస్ గురించి మాత్రమే క్యాలిక్యులేట్ చేయండి. బయటకు వెళ్ళిపోయి ఒక టీ లేదా సమోసా తింటే పదిహేను నుంచి ఇరవై రూపాయలు అయిపోతుంది. అలాగే మార్నింగ్ మార్నింగ్ మనము ఇంట్లో టిఫిన్ రెడీ చేసుకొని ఆ టిఫిన్లోకి చట్నీ చేసుకుంటాం. ఏంటి పప్పులు చట్నీ చేసుకుంటాం. ఆ పప్పులు వచ్చేసరికి వంద గ్రాములు, దాంట్లో వచ్చేసరికి మిరపకాయలు వచ్చేసరికి యాభై గ్రాములు, చింతపండు వేసుకుంటాము, ఆయిల్ వేసుకుంటాం తాలింపులకి. ఇవన్నీ చేయడానికి దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై రూపాయలు లేదా ఒక రోజు యాభై రూపాయలు కూడా అవ్వచ్చు, నలుగురు ముగ్గురు ఉన్న పర్సన్స్కి. అలాంటి ఒక పిక్కెలు ఇక్కడ ముప్పై మూడు రూపాయలతో మీకు తయారైపోతుంది ప్రతిరోజు. మీరు అన్నంలో వాడుకుంటారా, టిఫిన్లో వాడుకుంటారా, లేదా సాయంత్రం పూట స్నాక్స్ లో వాడుకుంటారా, లేదా నైట్ డిన్నర్లో వాడుకుంటారా, మీ ఇష్టం. ఎలాగైనా కానీ మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాంటి ఒక ప్రోడక్ట్ ప్రతిరోజు ముప్పై మూడు రూపాయలండి. ఒక రోజుకు ముప్పై మూడు రూపాయలు. చాయ్ బిస్కెట్ తినండి, చాయ్ సమోసా తినండి, మీకు ఒక ప్రోడక్ట్ అనేది ముప్పై మూడు రూపాయల వ్యవధిలో మీకు వస్తుంది. ఆ ముప్పై మూడు రూపాయల ప్రతిరోజు మీ ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక ఆరు నెలల పాటు అలాగా కంటిన్యూ చేసుకోండి. ఆ పర్చేజ్ అనేది ఎలా తయారవుతుందంటే ఒక ఆరు నెలలకి మీకు ఒక యాభై వేల రూపాయల నుంచి నలభై యాభై వేల రూపాయల వరకు కూడా సంపాదించే మార్గాన్ని మీకు చూపిస్తుంది. సో మన ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్. దానికి హండ్రెడ్ పర్సెంట్ మనం వర్తబుల్ ఐటమ్ తీసుకుంటున్నాము. మార్కెట్లో ఏదైతే ప్రైస్ ఉందో అదే ప్రైస్కి మనం ఇక్కడ తీసుకుంటున్నాము. Then next sir, ఇక్కడ మనము డైరెక్ట్ జైనింగ్ చేయాలా, డైరెక్ట్ జైనింగ్ చేసి ఎవరినన్నా రిఫర్ చేయాలా, ప్రొడక్ట్ సెల్లింగ్ చేయాలా అని చెప్పేసి ఆలోచించేసుకుంటే ఇక్కడ ఎవరిని కూడా మనం డైరెక్ట్ రిఫరల్ అనేది కంప్లీట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే ప్రొడక్ట్ రిఫరల్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎవరికి సేల్ చేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి జైనింగ్ కూడా ఇక్కడ మనకు అవసరం లేదు. సో నెక్స్ట్ ఇక్కడ లెవెల్ ఇన్కమ్స్ ఎలా వస్తాయండి మనకి? మనకు కంపెనీ చెప్పింది థౌసండ్ రూపీస్ పెట్టి మనం పర్చేజ్ చేసుకున్నాం, పర్చేజ్ చేసిన తర్వాత ఎలాంటి ఇన్కమ్ వస్తుంది, మనం ఎలా ముందుకెళ్ళబోతున్నాము అని చెప్పేసి అంటే ఇక్కడ మీకు వచ్చేసరికి సిక్స్ మంత్స్ సిక్స్ లెవెల్స్ ఉంటాయి. ప్రతి లెవెల్ కూడా చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేయడం జరిగింది. అండ్ చాలా మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్. ఈ క్యాలిక్యులేషన్ అనేది కంపెనీ ఇవ్వటానికి సాధ్యమవుతుందా లేదా అనే విశ్లేషణ మనకి ఈ టేబుల్లో చూపించడం జరిగింది. ఇక్కడ మీ ఫస్ట్ లెవెల్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ లో స్టార్ట్ అవుతుంది. మీ మొదటి నెల మీరు పర్చేజ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మీ యొక్క మొదటి నెలలో ఆటో పుల్ ఇన్కమ్.
ఈ ఆటో పూల్ ఎలా రన్ అవుతుందంటే మీరు పర్చేజ్ చేసిన తర్వాత వచ్చే మొదటి మూడు సేల్స్ ని మీ ఆటోమేటిక్ గా మీ డౌన్ లైన్ లో ప్లేస్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీకు ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అవుతుంది. అప్పుడు మీకు ఒక మూడు వందల రూపాయల ఇన్కమ్ మీకు రావడం జరుగుతుంది. ఆ మూడు వందల రూపాయల ఇన్కమ్ అనేది మొదటి నెలలో తీసుకుంటారు. నెక్స్ట్ సెకండ్ మంత్ కి ప్రమోట్ అవుతారు. సెకండ్ మంత్ లో మీ పర్చేజ్ అనేది పూర్తి చేసుకుంటారు. అక్కడ మీకు లెవెల్ ఆదాయంగా నాలుగు వందల యాభై రూపాయల ఇన్కమ్ ఇస్తుంది కంపెనీ. అక్కడ మీ ఫస్ట్ మంత్ ఏదైతే కంప్లీట్ చేసుకున్నారో ఆ ఫస్ట్ మంత్ యొక్క మెంబర్స్ మళ్ళీ రీపర్చేజ్కి వస్తారు కాబట్టి సెకండ్ మంత్ లో వారి యొక్క రీపర్చేజ్ కంప్లీట్ చేసుకుంటే మీ ఆదాయము తిరిగి ఆ మూడు వందల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. టోటల్ గా ఏడు వందల యాభై రూపాయలు అనేది మీ సెకండ్ మంత్ లో తీసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ మంత్ మీరు పికెల్ పర్చేజ్ చేసింది థౌజండ్ రూపీస్, దాంట్లో త్రీ హండ్రెడ్ రూపీస్ రీబ్యాక్ వచ్చేసింది, సెవెన్ హండ్రెడ్ రూపీస్ మీ పికెల్ కాస్ట్ అయింది. నెక్స్ట్ మంత్ మీరు పికెల్ పర్చేజ్ చేసింది థౌజండ్ రూపీస్, అక్కడ మీకు రీబ్యాక్ సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వచ్చింది, రెండు వందల యాభై రూపాయలు మీ పికెల్ కాస్ట్ అయింది. ఒక్కసారి ఆలోచించండి, చాలా మ్యాథమెటికల్ గా ఇక్కడ ఆలోచించుకుంటే మనం ప్రొడక్ట్ ఎందుకు కొనాలి, మనం ఏం చేస్తున్నాము, ఎలా ముందుకెళ్తున్నాము, ఇక్కడ ఇన్కమ్ ఇచ్చే విధానం కరెక్టా కాదా, రైటా రాంగా, ఇది సక్సెస్ అవుతుందా అవదా, మనం ఇచ్చే వెయ్యి రూపాయల్లో కంపెనీ మనకు ప్రొడక్షన్ చేయడానికి ఎంత కాస్ట్ పెడుతుంది, దాని తర్వాత మనకి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్న అమౌంట్ ఎంత, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే చాలా చక్కగా అర్థమవుతుంది. ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరికి కూడా నేను అర్థమయ్యే రీతిగా తెలియజేయాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చిన టేబుల్లో నుంచి మీకు వచ్చే ఇన్కమ్ గురించి ప్రస్తావిస్తూ దాని యొక్క కాస్టింగ్ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. So that's right. ఇక నెక్స్ట్ థర్డ్ మంత్కి వెళ్ళిపోతామండి. థర్డ్ మంత్ లో మీ యొక్క లెవెల్ ఇన్కమ్ పదమూడు వందల యాభై రూపాయలుగా కంపెనీ మనకు అందజేయడం జరుగుతుంది. ఇక్కడ ఎలా వస్తుందంటే మీ మూడవ నెల పర్చేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పదమూడు వందల యాభై రూపాయలు లెవెల్ ఇన్కమ్ వస్తుంది ఆటోమేటిక్ గా. దాంతో పాటు సెకండ్ మంత్ లో ఉన్న ఫోర్ ఫిఫ్టీ, ఫస్ట్ మంత్ లో ఉన్న త్రీ హండ్రెడ్, ఇవి ఆటోమేటిక్ గా రీపర్చేజ్ చేయాలి. ఎందుకంటే సిస్టమ్ లోకి ఎంట్రీ ఇచ్చిన ప్రతి ఒక్క పర్సన్ ఎవ్రీ మంత్ నేను కొంటాను, నేను ప్రతి నెల కొనుగోలు చేస్తాను అని చెప్పి ప్రామిస్ చేసి సిస్టమ్ లోకి ఎంట్రీ ఇస్తున్నారు. సో that's why మీ మూడవ నెలలో మీ టాప్ లో ఉన్న సెకండ్ మంత్ ఫస్ట్ మంత్ యొక్క మెంబర్స్ రీపర్చేజ్ అనేది కంప్లీట్ చేసుకుంటారు. అక్కడ రీపర్చేజ్ జరిగిందంటే ఆటోమేటిక్ గా మీకు ఆ లెవెల్ ఇన్కమ్ మీకు క్రెడిట్ అవుతుంది. సో పదమూడు వందల యాభై రూపాయలతో పాటుగా ఏడు వందల యాభై రూపాయలు కూడా మీకు రావటం జరుగుతుంది. టోటల్ గా టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అనేది మీరు తీసుకుంటారు మీ మూడో నెలలో. ఇక నెక్స్ట్ ఫోర్త్ మంత్కి వెళ్ళిపోయాం. ఫోర్త్ మంత్ లో నాలుగు వేల యాభై రూపాయల లెవెల్ ఇన్కమ్ వస్తుంది. దాంతోపాటు మన టాప్ మంత్ లో తీసుకున్న two thousand one hundred rupees కూడా మనకు రావటం జరుగుతుంది. టోటల్ గా ఆరు వేల నూట యాభై రూపాయలు అనేది మనం తీసుకుంటాము. ఇక ఫిఫ్త్ సిక్స్త్ మంత్ అండి, చాలా ఇంపార్టెంట్ మంత్స్ ఇవి. ఈ ఫిఫ్త్ అండ్ సిక్స్త్ మంత్ లో వచ్చేసరికి మీ యొక్క లెవెల్ ఇన్కమ్ ఫిఫ్త్ మంత్ లో ఆరు వేల నూట యాభై రూపాయలు మన టాప్ లో తీసుకున్న ఫోర్త్ లెవెల్ యొక్క ఇన్కమ్ అండ్ ఫిఫ్త్ లెవెల్ లో పన్నెండు వేల నూట యాభై రూపాయల ఇన్కమ్ మొత్తం కలుపుకుంటే మీకు పద్దెనిమిది వేల మూడు వందల రూపాయల ఇన్కమ్ అనేది మీరు మీ ఫిఫ్త్ లెవెల్లో తీసుకుంటారు.
ఇక నెక్స్ట్ సిక్స్త్ మంత్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ ఫైనల్ మంత్ ఇది. ఈ ఫైనల్ మంత్ లో మీరు ఒక్క క్షణం అలా మిస్ అయినా కానీ మీ ఐడి అనేది పూర్తిగా డిలీట్ అవుతుంది. చాలా ఇంపార్టెంట్. వన్ డే కాదు, ఫైవ్ డేస్ బిఫోర్ అయినా కానీ మీరు పర్చేజ్ చేసుకుని మీ ఐడిని మీరు కాపాడుకోవాలి. కాపాడుకుంటేనే మీ ఐడి ఉంటుంది. అదర్వైజ్ సిస్టమ్ ఆటోమేటిక్గా దాన్ని బ్లాక్ చేసేసి వస్తుంది. అక్కడి నుంచి మనకి ఎలాంటి ఇన్కమ్ అనేది రాదు. సిక్స్త్ మంత్ లో చాలా ఇంపార్టెంట్ ఎందుకు చెప్పానంటే ఈ లెవెల్లో మీరు మీ లెవెల్ ఇన్కమ్ గా ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయల ఇన్కమ్ అనేది మీరు తీసుకుంటారు. దాంతో పాటు మీ టాప్ లో ఉన్న ఫైవ్ లెవెల్స్ యొక్క ఇన్కమ్ పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు కలుపుకొని మీరు యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయల ఇన్కమ్ మీరు తీసుకుంటారు. ఇక్కడ కంపెనీ చెప్పేది చాలా వాస్తవికతగా చెప్తుందండి. యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలే తీసుకుంటారు. నిజం, ఇది నమ్మండి. గత కంపెనీ చెప్పినట్టుగా కోట్ల రూపాయల ఇన్కమ్ చూపించట్లేదు. ఏది ఇరవై లెవెల్స్ పెడతాను, ఇరవై లెవెల్స్ లో కోట్ల మంది వస్తారు, కోట్ల మంది దగ్గర నుంచి మీకు ఒక వంద కోట్లు వస్తాయి, రెండు వందల కోట్లు వస్తాయని చెప్పి చెప్పట్లేదు. ప్రతి నెల మీకు యాభై నాలుగు వేలు యాభై వేల రూపాయలు ఫిక్స్డ్ వేసుకోండి. ప్రతి నెల మన కుటుంబం మనం గడుపుకోవటానికి ఒక యాభై వేల రూపాయల ఇన్కమ్ నేను మీకు కల్పిస్తానని చెప్పేసి కంపెనీ చెప్తుంది. వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఇన్కమ్ చూపించట్లేదు. అబద్ధపూరిత వాస్తవాలు అయితే కంపెనీ చెప్పట్లేదు మీకు. అలాంటి సిచ్యువేషన్స్ మీకు తెలియపరచట్లేదు. ఇక్కడ ఏదైతే జరుగుతుందో కంపెనీలో వచ్చే సేల్స్ ని బట్టి మాత్రమే మీకు ఇన్కమ్ జనరేట్ చేస్తుంది. కంపెనీలో సేల్స్ జనరేట్ అవ్వకపోతే ఒక్క రూపాయి కూడా ఇవ్వను అని చెప్పేసి ప్రత్యక్షంగా మీ అందరికి తెలియజేస్తుంది. ఈ టేబుల్ అదే, ఈ టేబుల్లో మీరు అందరూ అర్థం చేసుకోండి. సో that's way నేను చెప్పే విషయం ఏంటంటే సిక్స్ మంత్స్ కంటిన్యూషన్ గా పర్చేజ్ చేయాలి. దాని తర్వాత కూడా మీరు ఎవ్రీ మంత్ పర్చేజ్ చేస్తూనే ఉండాలి. సో ఇక్కడ ఎవరైతే సిక్స్ మంత్స్ కంటిన్యూషన్ గా ఒక పర్చేజ్ కస్టమర్ గా ఉంటారో వారికి సిక్స్త్ మంత్ దగ్గర నుంచి ఈ విధంగా మీకు ఆదాయం వస్తుంది అని చెప్పేసి కంపెనీ మనకు తెలియజేసింది. సో టోటల్ గా యాభై నాలుగు వేల ఏడు వందల ముప్పై రూపాయల ఇన్కమ్ మనం తీసుకుంటాము. దీనికి గాను ఒక ఆరు నెలలు స్టేబుల్ గా మనం పర్చేజ్ చేస్తూ ఉంటాం. దాని నెక్స్ట్ ఏంటి, మనకు యాభై వేల రూపాయలు అయితే ఇన్కమ్ తీసుకుని దాని నెక్స్ట్ తర్వాత ఏం చేయగలం మనం అంటే, మీరు యాభై వేల రూపాయలు వచ్చిందని చెప్పేసి చేతులు దులిపేసుకొని సిస్టమ్ ని వదిలిపెట్టడం కాదండి. System end of the day వరకు మీరు కస్టమర్ కస్టమరే, మీరు కొనుగోలు చేసిన వస్తువు వస్తువే. మీరు కంటిన్యూషన్ గా సిస్టమ్ తో పాటు నడుస్తూ మీరు కొనుగోలు చేయాల్సిన వస్తువు ఏడవ నెల, ఎనిమిదవ నెల, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు and system end of the day వరకు ఎప్పుడైతే కంపెనీ మూతపడుతుందో అప్పటి వరకు మీరు కొనుగోలు చేస్తూనే ఉండాలి. మీ యొక్క వెయ్యి రూపాయల వస్తువు మీరు కొనుగోలు చేస్తూనే ఉండాలి. ఆ పచ్చడి కావచ్చు లేదా వేరే పచ్చడి కావచ్చు, ఏదన్నా కానివ్వండి, ప్రతి నెల మీ కొనుగోలు అనేది ఆపకూడదు. మీరు కొంటూనే ఉండాలి. అలా కొంటున్నంత కాలం మీ ఐడి బ్లాక్ అవ్వదు. మీ ఐడికి వచ్చే యాభై నాలుగు వేల రూపాయల ఇన్కమ్ అనేది మీకు కంటిన్యూషన్ వస్తూనే ఉంటుంది. సో ఈ విధంగా ఎవరైతే లెవెల్స్ అన్ని అచీవ్మెంట్ అవుతారో వారు ప్రతి నెల సిస్టమ్ కి సపోర్ట్ ఇస్తూ ఉండాలి. మీ యొక్క ఆదాయం అనేది మీరు తీసుకుంటూ ఉండాలి. So next first month first level అండి, త్రీ కేజీస్ సేల్. మీరు జాయినింగ్ ఇచ్చిన తర్వాత మూడు కేజీల సేల్ జరుగుతుంది. ఆ మూడు కేజీల సేల్ ఆటోమేటిక్గా మీ డౌన్ లైన్ లోకి రావడం జరుగుతుంది. ఇది ఆటోపోల్ సిస్టమ్. దాని ద్వారా మీకు మొదటి లెవెల్ అనేది కంప్లీట్ అవడం జరుగుతుంది. అది విత్ ఇన్ థర్టీ డేస్, ముప్పై రోజులు ఎప్పుడైనా అవ్వచ్చు. మొదటి రోజు దగ్గర నుంచి ఇరవై తొమ్మిది రోజు వరకు ఎప్పుడైనా అవ్వచ్చండి. అది ఒకటో రోజు అవుతుందా, రెండో రోజు అవుతుందా, మూడో రోజు అవుతుందా అని చెప్పేసి మనం చెప్పుకోలేము. ఆ సిస్టమ్ ని బట్టి, అక్కడ ఉన్న జైనిక్స్ ని బట్టి, అక్కడ ఉన్న ఫ్లోని బట్టి ఆటోమేటిక్ గా అది కంప్లీట్ అవడం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ మంత్ కి వెళ్ళిపోతాము. సెకండ్ మంత్ లో తొమ్మిది కేజీల సేల్ మీ అండర్లో జరిగితే మీ యొక్క సెకండ్ లెవెల్ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. సెకండ్ లెవెల్లో మీకు ఇందాక టేబుల్లో చూపించిన విధంగా మీ ఇన్కమ్ అనేది మీరు తీసుకుంటారు. సో ఆ విధంగా ఇది నెక్స్ట్ థర్టీ డేస్ లో మనకు కంప్లీట్ అవుతుంది. అంటే ఓవరాల్ గా సిక్స్టీ డేస్, అరవై రోజుల కాల వ్యవధిలో మీ యొక్క సెకండ్ లెవెల్ కంప్లీట్ అవుతుంది. ఇక నెక్స్ట్ పోతే మనం మూడో లెవెల్ కంప్లీట్ చేసుకోవాలి. మూడో లెవెల్ ఎప్పుడు అవుతుందంటే మీ తదుపరి ఫస్ట్ లెవెల్లో ముప్పై రోజులు, సెకండ్ లెవెల్లో ముప్పై రోజులు, టోటల్ గా అరవై రోజులు, అండ్ థర్డ్ లెవెల్లో ఇంకొక ముప్పై రోజులు, టోటల్ గా తొంభై రోజులు. నైన్టీ డేస్ టైం పీరియడ్ లో మీ యొక్క మూడో లెవెల్ కంప్లీట్ అవుతుంది. అక్కడ twenty seven K Gs of sale అనేది కంపెనీలో జరుగుతుంది. ఆ సేల్ ని మీ ఆటోమేటిక్ గా మీ అండర్ లో చేర్చడం జరుగుతుంది. సో మూడో లెవెల్ కూడా మీకు ఆటోమేటిక్ గా కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, ఈ ఆరు నెలల్లో మూడు లెవెల్స్ మీరు కంప్లీట్ చేసుకున్నారు. నాలుగో లెవెల్, ఐదో లెవెల్, ఆరో లెవెల్, ఇది కూడా ఆటోమేటిక్ గా కంప్లీట్ అవుతుందండి. Each one person one K G every month purchase చేసుకుంటే లేకపోతే మీకు ఆరు నెలల టైం పీరియడ్ లో ఆటోమేటిక్ గా మీ యొక్క సిక్స్ లెవెల్స్ కంప్లీట్ అవడం జరుగుతుంది. ఇన్ కేస్ సిస్టమ్ మనం ఇప్పుడు దాకా పాజిటివ్ అనుకున్నాము, ఒకవేళ నెగిటివ్ గా ఉంటే కనుక వన్ ఆర్ టూ మంత్స్ అటు ఇటుగా మీ యొక్క లెవెల్స్ అనేది కంప్లీట్ అవ్వటం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. సో ఈ విధంగా మనకు కంపెనీ తెలియజేయడం జరుగుతుంది. ప్రతి లెవెల్ కి ముప్పై రోజుల గడువు ఉంటుంది. అందరూ అర్థం చేసుకోండి, ప్రతి లెవెల్ కి ముప్పై రోజుల గడువు ఉంటుంది. ఈ ముప్పై రోజుల్లో నేను చే నేను జైనింగ్ ఇచ్చానండి, నా పది రోజులు అయింది, నా ప్రొడక్ట్ రాలేదు, ఇంకా నాకు ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అవ్వలేదు. సో దయచేసి ఇలాంటి క్వశ్చన్స్ మల్టిపుల్ గా నన్ను అడగొద్దు. మీకు ఇచ్చిన time period thirty days, thirty days లో మీరు ఏం చేయాలో అది ఆలోచించండి. ఆ ప్రతి నాకు చాలా కాల్స్ వస్తున్నాయి, సార్ నేను నిన్ననే జాయిన్ అయ్యాను, ఈ రోజు ప్రోడక్ట్ వస్తుందా అని చెప్పి. ఎలా సార్ ఇది, ఎలా అండి పాసిబిలిటీ ఎలా ఉంది సార్? అర్థం చేసుకోండి. నిన్న జాయిన్ అయిన వ్యక్తి ఈ రోజు కాల్ చేస్తే నేను సమాధానం చెప్పాలా లేదంటే ఇంకేదన్నా చెప్పాలి చెప్పండి? కొంచెం పేషెన్సీ అవసరం. నిన్న జాయిన్ అయ్యారు, మీకు క్యూరియాసిటీ ఉండొచ్చు, బట్ దాని గురించి నేను తప్పుగా అనట్లేదు. మీరు క్వశ్చన్ చేస్తున్న విధానాన్ని గురించి ఒకసారి ఆలోచించండి. నిన్న జాయినింగ్ అయిన వ్యక్తి ఈ రోజు ప్రోడక్ట్ కావాలంటే ఎలాగా? ఇంత టీ ఇంత మంచి ఆపర్చునిటీ ఇస్తూ సర్వీస్ ని పెంచుకుంటూ ముందుకెళ్ళిపో ముందుకెళ్తూ అందరికీ ఇన్ టైంలో ఇవ్వాలని చెప్పి ఆలోచించుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు నా నెంబర్ తీసుకుంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా నాకు కాల్ చేస్తున్నారు. ఎలా అది, how is it possible చెప్పండి? మీ టీమ్స్ మీరు మోటివేట్ చేసుకోండి. లేదు చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉంటే కనుక మీరు క్లారిటీ చేసేసేయండి. నా నెంబర్ ఇస్తే నేను అందరికీ ఎలా సమాధానం, ఒక మనిషిని నేను రోబోట్ని కాదు కదా, వెయ్యి మంది రెండు వేల మందికి ఇన్ టైంలో నేను సజెషన్ చేయలేను. అలాగని చెప్పి కాల్కి రెస్పాండ్ అవ్వకుండా లేదనండి, ప్రతి ఒక్కరికి కూడా ఇన్ టైంలో నేను రెస్పాండ్ ఇస్తున్నాను. సో that's why నేను చెప్పేది ఏంటంటే ఈ ఆరు నెలల టైం పీరియడ్ లో మీకు టైం ఇచ్చింది ముప్పై రోజులు. ముప్పై రోజులు కంటిన్యూషన్ గా చాలా జాగ్రత్తగా, ఓపికగా, ప్రశాంతతగా మీరు ఎదురు చూడండి. మీ సక్సెస్ ఇక్కడ తప్పనిసరి జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
ఇకపోతే టోటల్ గా సిక్స్ మంత్స్ అంటే సిక్స్ మంత్స్ లో మీ టీమ్ సైజ్ వచ్చేసరికి దాదాపుగా ఇక్కడ టేబుల్ లో చూపించిన విధంగా మనకు టీం అనేది రావడం జరుగుతుంది. దానితో పాటు మనకు టీమ్ లెవెల్ ఇన్కమ్ ఎలా ఇస్తుంది కంపెనీ, ఎంత డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అని చెప్పి ఆలోచించుకుంటే మీరు ఇక్కడ పర్చేజ్ చేస్తున్న థౌజండ్ రూపీస్ లో నుంచి మూడు వందల యాభై రూపాయలు తీసి మనకు డిస్ట్రి డిస్ట్రిబ్యూట్ చేస్తుందండి. ఆ మూడు వందల యాభై రూపాయలు ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అని చెప్పేసి మనం ప్రాక్టికల్ గా ఒక మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ గా మనం ఆలోచించుకుంటే ఒక పికిల్ వన్ కేజీ రెడీమేడ్ అవ్వడానికి బయట వివిధ రకాల కంపెనీస్ ఉన్నాయి. వాటి గురించి అండ్ అలాగే మన గురించి ఆలోచించుకుంటే అక్కడ తీసుకుంటున్న వెయ్యి రూపాయల ప్రోడక్ట్ యజమానుల జేబుల్లోకి వెళ్తుంది. ఏఎస్కే పికిల్లో తీసుకుంటున్న వెయ్యి రూపాయల ప్రోడక్ట్ జనాలందరికీ పంచబడుతుంది. ఇది ఒక్కటి ఆలోచించండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఆ మూడు వందల యాభై రూపాయలు ఏదైతే లాభం వస్తుందో ఆ లాభాన్ని ప్రతి ఒక్కరికి నేను ఇస్తాను అని చెప్పేసి కంపెనీ తెలియజేస్తుంది. దాంట్లో కంపెనీ యొక్క మెంబర్షిప్ కూడా ఉంటది. దానికి వచ్చే లాభంతో కంపెనీని రన్ చేస్తానని చెప్పి కంపెనీ చెప్తుంది. సో ఈ విధంగా మనము ఈ సిక్స్ లెవెల్స్ ఎలా ఉంటాయంటే ఫస్ట్ లెవెల్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ ఇన్కమ్, మిగతా ఐదు లెవెల్స్ కూడా ప్రతి లెవెల్ కి యాభై రూపాయల ఇన్కమ్ చొప్పున మనకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మనము అక్కడ ప్రాఫిటబుల్ గా ఒక బిజినెస్ స్టార్ట్ చేసాము. ఆ బిజినెస్ కి మనం చేస్తున్న పర్చేజ్ థౌసండ్ రూపీస్, దాంట్లో కంపెనీకి వెళ్తున్న ప్రాఫిట్ మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు అనుకోండి. చాలా సింపుల్ లాజిక్ అండి. ప్రతి ఒక్కళ్ళు ప్రాక్టికల్ గా ఇంట్లో మీ ఇంట్లో మీరు తయారు చేసి చూడొచ్చు, ఇది నిజమా అబద్ధమా అని చెప్పి మీ ఇంట్లో మీకు అర్థమవుతుంది. కంపెనీ చెప్తుంది వాస్తవమా అవాస్తవమా అని చెప్పి తెలుసుకోవాలనుకుంటే రేపు మార్నింగే ఒక వన్ కేజీ పికిల్ చికెన్ తీసుకెళ్ళండి. మూడు వందల రూపాయల రేట్ ఉంది ఈ రోజు. ఆ మూడు వందల రూపాయలు తీసుకెళ్ళిపోయిన తర్వాత దాంట్లో కావాల్సిన నూనె, పప్పులు, దినుసులు, ఇంగ్రీడియంట్స్, కారం మొత్తం తీసుకెళ్ళిపోయి ఇంట్లో ప్రిపేర్ చేయండి. దాని కాస్ట్ ఒక ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అవుతుంది. దానికి శ్రమ మూడు గంటల శ్రమ కావాలి. ఆ మూడు గంటల యొక్క ఎంప్లాయ్మెంట్ కంపెనీ చూసుకుంటుంది. మొత్తానికి కాస్టింగ్ లో నుంచి మీకు అందజేసే ప్రోడక్ట్ యొక్క వాల్యూ మీకు తెలుస్తుంది. ఆ వాల్యూ ఇచ్చిన తర్వాత మీ అందరికి సర్వీస్ ఇవ్వటానికి కంపెనీ ఎంత కష్టపడుతుందో మీరు అందరూ అర్థం చేసుకొని ఇక్కడ ఈ లెవెల్ ఇన్కమ్ మూడు వందల రూపాయల ఆదాయాన్ని కంపెనీ తీసుకోకుండా మనం పంచుతుందంటే కంపెనీ ఒక మంచి మార్గాన్ని వెతుకుతుంది, అందరికీ ఒక మంచి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తుంది, ఆ విధంగా ముందుకెళ్తుంది. సో అందరూ అర్థం చేసుకోండి. గతంలో వివిధ రకాల కాన్సెప్ట్ చేసాం మనం, వాటికి మన కాన్సెప్ట్ కి చాలా డిఫరెంట్ ఉంది. ఈ మూడు వందల యాభై రూపాయలతోనే ఆ లాభంతోనే నడుస్తుంది కంపెనీ. ఆ లాభాన్ని అందరికి ఇచ్చుకుంటూ సిస్టంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి నెల ఒక చిన్న అమౌంట్ అయినా సరే అందజేయాలని చెప్పేసి ఆలోచనతో కంపెనీ ముందుకెళ్తుంది. సో ఈ త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ గురించి మీ అందరికీ అర్థమయ్యే విధంగా నేను తెలియజేశాను. నెక్స్ట్ ఇక్కడ యాభై నాలుగు వేల రూపాయల ఇన్కమ్ ఇస్తుంది కంపెనీ అని చెప్పుకున్నాం. ఈ యాభై యాభై నాలుగు వేల రూపాయల ఇన్కమ్ ఎలా వస్తుంది, ఇది పాసిబులా ఇంపాసిబులా, దాని గురించి ఆలోచించుకుంటే ఇప్పుడే చెప్పాను, ఒక టూ కేజీస్ ఆఫ్ చికెన్ అనేది మీరు తెచ్చేసి ఇంట్లో ప్రాక్టికల్ గా తెస్తే అక్కడ ఎంత ఇన్కమ్ ఉంటుంది అండ్ ఎక్స్పెండిచర్ ఎంత ఉంటుంది, దాని ప్రొడక్షన్ కాస్ట్ ఎంత ఉంటుంది అని చెప్పేసి అందరం తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ సిక్స్ మంత్స్ సిక్స్ లెవెల్స్ ఉంటాయండి. సిక్స్ లెవెల్స్ మీ యొక్క మొదటి లెవెల్ వచ్చేసరికి త్రీ మెంబర్స్, తర్వాత నైన్ మెంబర్స్, తర్వాత twenty seven, eighty one, two forty three, seven twenty nine. Overall గా చూసుకుంటే మీ యొక్క ఆరు ఆరు నెలల యొక్క టీం వచ్చేసరికి థౌజండ్ నైన్టీ టూ మెంబర్స్ అవుతారు. ఈ థౌజండ్ నైన్టీ టూ మెంబర్స్ దగ్గర నుంచి వారి యొక్క పర్చేజ్ కంప్లీట్ చేసుకున్నప్పుడు మీకు ప్రతి ఒక్క పర్చేజ్ మీద కంపెనీ ఇస్తున్న ఆదాయం ఏంటంటే యాభై రూపాయలు. ఒక కేజీకి మీకు ఇస్తుంది యాభై రూపాయలు ఇన్కమ్. ఆ యాభై రూపాయల విధానంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఎగ్జాంపుల్ గా ఇక్కడ పది వందల తొంభై రెండు అనే అంకెని పదకొండు వందలుగా మనం మాట్లాడుకుందాము. పదకొండు వందల మంది ప్రతి నెల మీ డౌన్లైన్ టీంలో కొనుగోలు చేస్తా ఉంటే పదకొండు వందలు ఇంటూ యాభై రూపాయలు చొప్పున క్యాలిక్యులేట్ చేస్తే యాభై ఐదు వేల రూపాయల ఇన్కమ్ అనేది మీకు ఇవ్వటానికి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సాధ్యం ఉంది అని చెప్పేసి మనమందరం బల్లగుద్ది మరి చెప్పుకోవచ్చు. సో పది వందల తొంభై రెండు మందితో మనకి యాభై రూపాయలు వస్తుంది. దానికి యాభై నాలుగు వేల ఆరు వందల రూపాయల ఇన్కమ్ అనేది మనం అందరం తీసుకుంటున్నాం. చాలా లీగల్ గా తీసుకుంటున్నాం అండి. మనీ రొటేషన్ కాదు, ప్రొడక్ట్ ఒక వస్తువుని అమ్మటం, కొనుగోలు చేయటం, అక్కడ వచ్చిన మార్జిన్ తో మనమందరం ఒక మంచి ఆదాయాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
చాలా మనీ సర్క్యులేషన్ అయితే కాదు, లైన్ సిస్టమ్ అయితే కాదు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు, థౌసండ్ ఫిఫ్టీ రూపీస్తో మీరు స్టార్ట్ చేసి ఎస్టాబ్లిష్ చేసి ఆ బిజినెస్ తీసుకెళ్ళి ఆ బిజినెస్ మార్కెట్ చేసి ఆ బిజినెస్కి మార్కెటింగ్ మేనేజర్గా మీరే ఉండి, ఆ బిజినెస్కి మార్కెటింగ్ హెడ్గా మీరే ఉండి, ఆ బిజినెస్కి ఓనర్గా మీరే ఉండి, ఆ బిజినెస్ సీఈఓగా మీరే ఉండి, అన్ని రకాలుగా మీరు వర్క్ చేసినందుకు గాను మీకు ఇక్కడ వచ్చే ప్రాఫిట్ ఒక కేజీకి యాభై రూపాయలు. అలాంటి యాభై రూపాయల యొక్క వస్తువుని ప్రతి ఒక్కరు కొనుగోలు చేస్తూ మీ డౌన్లైన్ టీం సైజు పది వందల తొంభై రెండు ఉంది. పది వందల తొంభై రెండు ప్రతి నెల మీరు కొనుగోలు వారు కొనుగోలు చేస్తూ మీకు వచ్చే యాభై రూపాయలు కట్ చేసుకుంటే యాభై ఐదు వేల రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పేసి మనం ఇప్పటి వరకు మనం నాన్ వర్క్ మాట్లాడుకున్నాం. ఎలా వస్తారు,
ఇక్కడ next second level second income వచ్చేసరికి డైరెక్ట్ ఇన్కమ్ అండి. ఈ డైరెక్ట్ ఇన్కమ్ లో మీరు ఒక ప్రతి డైరెక్ట్ మెంబర్ మీద హండ్రెడ్ రూపీస్ ఇన్కమ్ తీసుకుంటారు. ఈ హండ్రెడ్ రూపీస్ ఇన్కమ్ అనేది ఒకే నెల కదండి, మల్టిపుల్ గా కస్టమర్ ఎన్ని ఎన్ని మంత్స్ అయితే ఇక్కడ పర్చేజ్ చేస్తుంటారో అన్ని నెలల వరకు మీకు ప్రతి నెల హండ్రెడ్ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గా మీరు ఒక టెన్ మెంబర్స్ ని రిఫర్ చేశారు, ఆ ten members every month purchase చేస్తున్నారు. సో మీకు థౌసండ్ రూపీస్ చొప్పున ఎవ్రీ మంత్ వస్తుంది. వారు కొనుగోలు చేస్తున్నంత కాలం అంటే సిస్టమ్ ఎండ్ అయ్యేంత కాలం మీకు వస్తూనే ఉంటుంది. గడిచిన కాన్సెప్ట్ ఏంటంటే మనం ఒక ఐదుగురు నుంచి రిఫర్ చేద్దాం, ఐదుగురు ఇంకొక పది మందిని రిఫర్ చేస్తారు, వాళ్ళ దగ్గర నుంచి ఇన్కమ్ వస్తుంది. ఆ తర్వాత ఆ పది మంది మళ్ళీ ఒక వంద మందో యాభై మంది అవుతారు, అక్కడ కూడా ఇన్కమ్ వస్తుంది. దాని తర్వాత వంద మంది ఇంకొక రెండు వందల మందో ఐదు వందల మంది అవుతారు, అక్కడి నుంచి కూడా ఇన్కమ్ వస్తుంది. లెవెల్ ఇన్కమ్ మనం తీసుకుందాము, ఇంట్లో కుర్చీ వేసుకుని చాయ్ పెట్టేసుకుని టీవీ చూసుకుంటూ చక్కగా క్రికెట్ మ్యాచ్ చూసుకుంటూ మన డబ్బులు వస్తాయి కదా అని చెప్పి మనం ఖాళీగా ఉంటాం. కానీ ఇక్కడ అది కాదు, ప్రతి ఒక్కరు వర్క్ చేయాలి. వర్క్ చేసిన వాడికి మాత్రమే ఇన్కమ్, వర్క్ చేసిన వ్యక్తికి మాత్రమే ఇన్కమ్, వర్క్ చేసిన పర్సన్ కి మాత్రమే ఇన్కమ్. అలా డిజైన్ చేసింది. కష్టపడకుండా డబ్బులు సంపాదించడం చాలా సులభం అని చెప్పి అనుకుంటాం, కానీ కష్టపడి సంపాదించిన డబ్బులు మాత్రము చాలా నిలకడగా ఉంటాయి. అదొకటి అర్థం చేసుకోండి. మన వాళ్ళు టీమ్ని అంటే టీం వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటే డబ్బులు వస్తాయని అనుకుంటాం. టీం వర్క్ చేయాలంటే టీంకి గైడెన్స్ ఇచ్చే స్థితి ఉండాలి, గైడెన్స్ ఇచ్చే పరిస్థితి ఉండాలి, వాళ్ళని ముందుకు నడిపించే విధానం కూడా మనలో ఉండాలి. వాళ్ళు ముందుకు వెళ్తున్నంత కాలం వాళ్ళకి సపోర్ట్ చేసే విధానం కూడా మనలో ఉండాలి. వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ మనం టీం వర్క్ చేసుకుంటే అప్పుడు వచ్చే ఇన్కమ్ నిలకడగా ఉంటుంది మన దగ్గర. అలా కాకుండా మనీ సర్క్యులేటెడ్ ప్లాన్స్ అండ్ అలాగే ఆ మనీని డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ లెవెల్ వైజ్ గా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనం పనిచేయము, మన సోమరితనంగా ఉంటాము. మన కింద వాళ్ళు పనిచేస్తారు, ఏమైంది వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుందాం అని చెప్పేసి ఆలోచన ఎప్పుడైతే కలుగుతుందో ఆ సిస్టమ్ ఫెయిల్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అవుతుంది. అలాంటి ఒక సిస్టమ్ అయితే ASK Pickles కాదు. ఎవరు వారి యొక్క ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి అనుకున్నారో ప్రతిరోజు నాకు ఒక రెండు వందల రూపాయలు చాలు నా ఇంట్లో గడవటానికి, పప్పు దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక కేజీ బియ్యము, అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ చాలు, ఆ రోజు నడుస్తుంది గడుస్తుంది. పిల్లల కోసం కొంచెం ఇన్కమ్ పక్కన పెడదాము. అలాంటి ఒక డిజైన్ చేయండి. ఒక మూడు వందల నాలుగు వందల ఈ రోజు మనం ఒక త్రీ అవర్స్ వర్క్ చేద్దామా? త్రీ అవర్స్ లో మనం చేసే కాన్సెప్ట్ ఎలా ఉంది? బలవంతపు వాగ్దానాలు మనం చేయట్లేదు, బలవంతపు జైనింగ్ మనం చేయట్లేదు, ఇంట్రెస్టెడ్ పర్సన్ గురించి మాత్రమే వెతుకుతాము. అలాంటి మనం ఇంట్రడక్షన్ చేయడం ద్వారా ఒకసారి ఇంట్రడక్షన్ చేస్తాము, మల్టిపుల్ మంత్స్ మనం ఆదాయం తీసుకుంటాము. సో ఆ విధంగా కాన్సెప్ట్ అయితే మొదలైంది. డూప్లికేషన్ ద్వారా మనకి ఇక్కడ డబ్బులు రావు. మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో ఆ హార్డ్ వర్క్ మీద మీకు ఇన్కమ్ కంపెనీ ఇస్తానని చెప్పేసి. డూప్లికేషన్ అనేది ఇక్కడ లేదు. ఇది డిసప్పాయింటెడ్, బట్ కొత్తగా ఉంది. డిసప్పాయింట్ అంత ముందు ఎందుకంటే వివిధ రకాల కంపెనీస్ మనకి ఇచ్చాయి, కానీ అది ఇక్కడ ఇవ్వట్లేదు. ఇది డిసప్పాయింటెడ్, కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ గా ఇన్కమ్ ఇస్తుంది, చాలా లీగల్ గా ఇస్తుంది. అదొకటి ఆలోచించండి, మనం సక్సెస్ అవుతాం. ఇక నెక్స్ట్ ఈ D daily one rupee income అనేది ప్రెసెంట్ అయితే హోల్డ్ లో ఉంది. ఇది రాబోయే రోజుల్లో మళ్ళీ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే చాలా కాన్ఫిడెన్షియల్ ఇన్కమ్ అండి ఇది. సిస్టమ్ మొత్తాన్ని నడిపేది ఈ డైలీ వన్ రూపీ ఇన్కమ్. ఎందుకంటే ఈ రోజు ఒక్క రూపాయి, కానీ ఒక ఆరు నెలల తర్వాత అది పదకొండు వందల రూపాయలతో సమానం. గతంలో మనం క్రిప్టో గురించి వాటి గురించి చాలా వాటి గురించి ఆలోచించుకున్నాము. ఈ రోజు మనం కాయిన్ పెస్టి ప్లే కొన్నాము, దాని యొక్క వాల్యూ వచ్చేసి యాభై రూపాయలు. ఒక వెయ్యి సంవత్సరమో లేదంటే రెండు సంవత్సరాల తర్వాత దాని యొక్క వాల్యూ యాభై రూపాయలు అవుతుంది అని చెప్పేసి చాలా రకాలుగా అనుకున్నాం. కానీ మీరు స్టార్ట్ అయిన రోజు ఇది ఒక్క రూపాయే, కానీ ఆరు నెలల సమయం దాటిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటెడ్ గా పదకొండు వందల రూపాయలు ప్రతిరోజు మీకు దాని యొక్క విలువ అనేది ఉంటుంది. అండ్ అలాగే క్యూరియాసిటీ, ఈ రోజు నాకు రూపాయి యాడ్ అయిందా లేదా, నా డౌన్లైన్ టీమ్ సైజ్ ఎంత ఎంత అయింది, అక్కడి నుంచి ఒక రూపాయి వచ్చిందా రాలేదా అనేది <clears throat> ఒక ట్రాఫిక్. అండ్ అలాగే కస్టమర్ యొక్క మైండ్ సైకాలజీని చేంజ్ చేసే విధంగా ASK Pickles అనేది డిజైన్ చేసింది. ఇది త్వరలోనే వస్తుంది. ఈ టేబుల్ ఏదైతే ఉందో ఆ టేబుల్ ప్రకారంగా మీ ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయినప్పుడు త్రీ రూపీస్ చొప్పున థర్టీ డేస్ వస్తుంది, నైన్టీ రూపీస్. దాంట్లో ఎగ్జామ్షన్ ఏంటంటే సాటర్డే సండే అనేది ఎగ్జామ్షన్ అండి. అది అంతకుముందు టేబుల్ రెడీ చేసాము, దాన్ని బేస్ చేసుకొని నేను మాట్లాడుతున్నాను. బట్ కంపెనీ చేస్తున్నది ఏంటంటే సాటర్డే సండే ఇన్కమ్ అనేది ఇవ్వట్లేదు. సో టోటల్ గా మీకు వన్ మంత్ లో వచ్చేసరికి twenty four to twenty five days అనేది రావడం జరుగుతుంది. ఇది రేపు జూన్ థర్డ్ ఆర్ ఫోర్త్ నుంచి మళ్ళీ తిరిగి ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది తప్పకుండా వస్తుంది. సో టీమ్ సైజ్ ని బట్టి ఫస్ట్ లెవెల్లో మీ టీమ్ సైజ్ త్రీ మెంబర్స్ అవుతారు, తర్వాత లెవెల్లో నైన్ మెంబర్స్, తర్వాత ట్వంటీ సెవెన్ మెంబర్స్, తర్వాత ఎయిటీ వన్, తర్వాత టూ ఫార్టీ త్రీ అండ్ final గా సిక్స్ మంత్స్ లో సెవెన్ ట్వంటీ నైన్. ఓవరాల్ గా చూసుకుంటే మనం అప్రాక్సిమేట్లీ ఇందాక అనుకున్నాం కదా లెవెల్ ఇన్కమ్ ఆటోపుల్ ద్వారా వస్తుందని చెప్పేసి, ఆ విధంగా ఇక్కడ ఆలోచించుకుంటే లెవెన్ హండ్రెడ్ మెంబర్స్ అప్రాక్సిమేట్లీ అయితే ప్రతిరోజు ఒక్క రూపాయి చొప్పున పదకొండు వందల రూపాయల ఇన్కమ్ అనేది మీకు రావడం జరుగుతుంది. సో టోటల్ గా ఇక్కడ సిస్టమ్ లో చెప్పిన విధంగా మొదటి లెవెల్ ఇన్కమ్ దగ్గర నుంచి సిస్టమ్ లో చివరి లెవెల్ ఇన్కమ్ వరకు, అంటే ఈ డైలీ వన్ రూపీ కాన్సెప్ట్ వరకు కూడా మీకు తెలియజేశాను. మూడు రకాల ఇన్కమ్స్ ఉన్నాయి. ఆ మూడు రకాల ఇన్కమ్స్ లో లెవెల్ ఇన్కమ్ తీసుకున్నాం, ఆటో పూల్ ద్వారా డైరెక్ట్ ఇన్కమ్ తీసుకున్నాం, అంటే మనం డైరెక్ట్ గా బిజినెస్ చేసే ఆ విధానం ద్వారా మనకు వచ్చే ఆదాయం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ థర్డ్ ఇన్కమ్, ఇది రాబోయే రోజుల్లో మనకి సెకండ్ థర్డ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది చాలా బ్యూటిఫుల్ ఇన్కమ్ కూడా మనకు స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మూడు రకాల ఇన్కమ్ తో పాటుగా నెక్స్ట్ ఇంకొక ఇన్కమ్ గురించి కూడా మీకు ముందు ముందు నేను అందరికీ తెలియజేస్తాను. అది ఆ ఎలా ఉండబోతుంది, మనకి ఇంకా వర్క్ చేసుకుంటూ ముందుకు వెళ్ళటానికి సపోర్టివ్ గా ఉంటుందా లేదా అని దాని గురించి నేను మీ అందరికీ త్వరలో తెలియజేస్తాను. సో ఈ విధంగా మనము మూడు రకాల ఇన్కమ్స్ తో దీంట్లో మంచి ఆదాయాన్ని తీసుకుంటున్నాము. దీనికి సంబంధించి ఎవరికి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానివ్వండి, ప్రస్తుతానికి ప్లాన్ ప్రెజెంటేషన్ అయితే పూర్తి చేసేసాను. దానికి